హలో అండి, hi, welcome to my channel Bengaluru couple. ఇప్పుడైతే మేము పిరమిడ్ వ్యాలీకి వెళ్తున్నామండి అందరం. అక్కడ మేడం నీతుమని మా హస్బెండ్ కొలీగ్. పిరమిడ్ వ్యాలీకి అయితే వచ్చేసామండి. ఆల్రెడీ అంత ముందు అయితే వచ్చాం కదా, అది ఎంట్రన్స్ అంతా చూపించలేదు కదా ఆ రోజు, ఫస్ట్ టైం కాబట్టి నాకు తెలియలేదండి. సో ఎంట్రన్స్ అయితే ఇలా ఉంది. మైత్రేయ బుద్ధ విశ్వాలయం, ఇక్కడ వచ్చి పిరమిడ్ వ్యాలీ. ఎంట్రన్స్ అయితే పెద్ద పెద్ద గేట్స్ ఉన్నాయి ఇక్కడ. చూడండి, ఫౌంటైన్ లాగా ఉంది, భలే ఉంది. ఫస్ట్ మనీ పే చేసుకుంటారండి. పేరు నేమ్స్ అన్ని రాసుకుని, మొబైల్ నెంబర్స్ అన్ని రాసుకుని మనీ అయితే పే చేయాలి అక్కడ. ఇప్పుడు ఇలా చల్లటి వాతావరణం. ఆల్రెడీ మీకు వీడియో పెట్టాను కానీ అంత కంప్లీట్ గా అయితే పెట్టలేదు నేను. ఇదిగోండి మా ఆయన కారు వెళ్తుంది అక్కడ పార్కింగ్ చేయడానికి. పార్కింగ్ ఏరియా ఇది. కార్స్, బైక్స్ అన్ని పెట్టుకోవచ్చు. ఇదైతే రిసెప్షన్ అండి. ఇక్కడ మనం ఏమైనా హోటల్స్ రూమ్స్ బుక్ చేసుకోవాలన్నా అవంతా ఇక్కడ ఆ ప్రాసెస్ అంతా ఇక్కడైతే జరుగుతుంది. ఇదైతే రిసెప్షన్. ఇక్కడైతే బుక్ స్టాల్ కూడా ఉందండి. అది ముందరైతే ఇలా బ్యానర్ లా కట్టున్నారు. కాలేజ్ ఆఫ్ యోగా స్టడీస్ అంటండి, కోర్స్ కూడా ఉంది, సర్టిఫైడ్ కోర్స్ ఇస్తారంట, 6 months 1 semester. So ఇక్కడ గోశాల కూడా ఉందండి. లాస్ట్ టైం వచ్చినప్పుడు గోశాల అవేం చూడలేదు మేము అండి. ఈ రోజు ఇచ్చాను మైక్, ఇద్దరం పెట్టుకున్నాము.
నేను కొత్తగా చెప్పేది ఏం లేదండి, మీ అందరికీ తెలుసు బెంగళూరులో ఇది చాలా ఫేమస్ పిరమిడ్ వ్యాలీ అనేది. ఇక్కడికి వచ్చి మీరు ధ్యానం చేసుకోవచ్చు. ఇక్కడ college of the yoga also available అండి. So today I want to take the charge. నేను ఈరోజు వాయిస్ డైరెక్ట్గా మాట్లాడదామని ఫిక్స్ అయ్యాను. ఓకే,
ఆయన ఫిక్స్ అయ్యారు,
సో మీ ఇద్దరు ఈరోజు మీ ఇద్దరం కలిసి చేస్తామండి ఈ video. So continue and watch it. ఇది రోడ్డు మ్యాప్ అండి. ఇక్కడ నుండి మనం ఎక్కడ వెళ్ళాలో ఈ గైడ్ మ్యాప్ ఇది మొత్తం క్లియర్గా ఉంటుంది. సో ఇక్కడ నుండి మీకు ఇంట్రెస్ట్ ఉన్న ఏరియాకి మీరు డైరెక్ట్గా వెళ్ళొచ్చు. దీన్ని ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి.
అకామిడేషన్ ఏరియా ఈ సైడ్ అంటే మమ్మల్ని అయితే అలో చేయలేదు ఇటు సైడ్.
ఇక్కడ పిల్లలు ఆడుకోవటానికి కూడా మనకి ప్లే ఏరియా ఉంటుంది. ఆవిడ ఎలా కామెంట్ చేస్తుందో మనల్ని ఎక్కువ వెళ్ళామనుకోండి ఇదే గోల్గా ఉంటుంది అనమాట.
ఓకే ఓకే.
వాళ్ళు ఎప్పుడు రచ్చ చేస్తూనే ఉంటారు. మనం కొన్ని పెళ్ళైన తర్వాత కొన్ని కొన్ని అనుభవించాలంటారు కదా, ఇట్లాంటివి ఉంటాయి అనమాట.
మేము ఆల్రెడీ
సో మనం ఫీల్ అవ్వకూడదు.
ఊరికే తమాషాగా అంటుంటారండి, కానీ చాలా మంచి ఆయన మా హస్బెండ్. ఇప్పుడు ఎండ అయితే ఉంది. మా ఆయన కొల్లికి నీతు మోని మ్యామ్ వచ్చి గొడుగు అయితే తీసేసి
అది కాదు, నేను ఓకే ఓకే, నేను టీ అయితే ఇప్పిస్తా, don't worry, పవడక్కర్లేదు.
ఇక్కడ ఎండగా ఉందండి, ఇది వింటర్ సీజనే కానీ ఇట్లా ఎండగా అయితే ఉంది. అప్పుడు ఎండాకాలం వచ్చినప్పుడు చల్లగా ఉండింది. మేము 4 months back వచ్చాం కదా, ఫస్ట్ వీడియోస్ అయితే చూసినట్టయితే మీరు ఒకసారి చూడండి, దీనికి డిస్క్రిప్షన్ ఇస్తాను స్టార్టింగ్ వీడియోస్.
చూసారు కదా, నడవలేకపోతుంది చూసారా. మళ్ళా ఫిట్నెస్ గా ఉండమంటే ఉండరండి ఆడవాళ్ళు. ఫిట్నెస్ మెయింటైన్ చేయాలని తెలియదు వీళ్ళకి. ఈరోజు మనకి గెస్ట్ గా నీతు మోని ఉందండి.
ఎవరు వచ్చారో చూడండి, ఇందా పరిచయం చేపించాను కదా, మా ఆయన కొలీగ్ నీతు మోని. మేడం అంటే మేడం అనొద్దు అంటుంది, మేడం మేడం అనొద్దు, నన్ను పేరు పెట్టే పిల్లమని చెప్తుంది. సో అందుకని అలా అంటున్నాను. సో మేడం చెప్తున్నారు, హాయ్ చెప్పండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఈమె అస్సాం నుంచి వచ్చిందండి, మన ఆంధ్ర కాదు, అస్సామీ. సో మన భాష మన లాంగ్వేజ్ పాపం అర్థం కాకపోయినా అంత వస్తుంది. కార్ లో అయితే అస్సామీ సాంగ్స్ అయితే పెట్టించామండి, మన భాష అర్థం కాదు కదా, సో అందుకని తెలుగు అంటే వాటర్ అంటుంది, అర్థం కావట్లేదు పాపం నేను ఏం చెప్తున్నాను.
వెళ్ళంటే ఫీలింగ్ కలిగిద్ది. అంటే ఆధ్యాత్మికంగా మీకు ఇంట్రెస్ట్ గా ఉంటే it is a very
ఎందుకులేండి ఆధ్యాత్మికం అన్ని పెద్ద పెద్ద మాటలు, మనకు అలవాటు లేని మాటలు ఎందుకులేండి.
పీస్ఫుల్ వే అన్నమాట. సో మనం ప్రశాంతంగా వచ్చి ఇక్కడ ఉండి కాసేపు టైం స్పెండ్ చేస్తే మానసిక ప్రశాంతత దొరికిద్ది. రెస్ట్.
నీతు మోని ఏదో చెప్పాలనుకుంటుంది మీ subscribers తో, please.
We are enjoying with colleagues in Pyramid Valley.
Yes madam అయితే ఎంజాయ్ చేస్తుందంట, మా కంపెనీని ఎంజాయ్ చేస్తుందంట చెప్తున్నారు. ఫస్ట్ టైం కదా, నాకు ఏదోగా ఉంది, అంటే ఏదో అని కాదు, వీళ్ళు ఫ్రీగా అంటే మూవ్ అవుతారా లేదా అని. మేడం అయితే బాగా కలిసిపోయారు, హ్యాపీగా ఉంది నాకైతే మేడం వచ్చినందుకు. ఫస్ట్ టైం వచ్చారు. ఇక్కడైతే మ్యాప్ చూస్తున్నారు కదండి, లాస్ట్ టైం కూడా చూపించాను నేను. ఇప్పుడు కూడా మేము కాఫెటేరియాకి వెళ్తున్నాము. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు గోశాల అవన్నీ చూడలేదండి, దానికోసం వచ్చిన. బ్యాక్ సైడ్ ఉన్నాయంటే చాలా ఉన్నాయి, బుక్ స్టాల్, కాలేజ్, గోశాల ఉన్నాయంటే అవి అయితే చూడాలి ఈసారి. నెక్స్ట్ బోటింగ్ కూడా ఉంది, లాస్ట్ టైం చెప్పాను కదా మీకు, బోటింగ్ అయితే భయపడ్డానని. ఇప్పుడైతే ట్రై చేయాలి, చూద్దాం. వీళ్ళందరూ ఉన్నారు కదా, నేను పడిపోతే ఎవరో ఒకరు కాపాడతారు.
సో మనం ఇక్కడ చూస్తే మనకి లైఫ్ జాకెట్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ ఇదే బోటింగ్ ఏరియా అన్నమాట. మనకి బోట్స్ రెడీగా ఉన్నాయి. మీరు లైఫ్ జాకెట్ వేర్ చేసి బోటింగ్ చేయొచ్చు సరదాగా కాసేపు హాఫ్ అన్ అవర్ దాకా. వాళ్ళు కూడా మీతో పాటు వస్తారు. ఇదిగోండి, మీకు తెలుసు కదా మా ఆవిడ టీ లేకపోతే ఎక్కడ ఆగలేదని.
ఇక్కడ బోటింగ్
సో మొత్తానికి నిన్న ఇందాక పొగిడిన దానికి టీ ఇప్పించాను, ఎంతో కాదండి, ఓన్లీ 10 రూపాయలే, అందుకని ఇప్పించాను.
టీ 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 ఇక్కడ
లేకపోతే ఎక్కువైతే మనం ఇప్పియం. మొన్న జనవరి ఫస్ట్ రోజు కూడా చూసాం కదా.
బోట్ నన్ను చెప్పనివ్వండి ముందు. ఇక్కడ బోటింగ్ సెక్షన్ దగ్గర అయితే ఇది చిన్నగా టీ షాప్ లాగా పెట్టున్నారండి. టీ షాప్ అయితే కాదు, 2 క్యాన్స్ కి అయితే పెట్టున్నారు. ఒకసారి చూపించావా? ఇక్కడ సెల్ చేస్తున్నా, జస్ట్ 10 రూపీస్ మాత్రమే టీ తాగొచ్చు, రీజనబుల్ ప్రైస్. ఇక్కడ ఎండ అయితే భలే వాసిపోతుందండి. ఇదైతే జనవరి 2024 జనవరి నెల, కానీ ఎండ ఏంది ఇలా ఉంది వెరైటీగా.
ఇక చూసాం కదా, అందరం కలిసి టీ తాగుతున్నాము, ఎంజాయ్ చేస్తున్నాం అనమాట.
ఇందులోనే 4 మెంబర్స్ ఇవన్నీ 1 by 1 అయితే వస్తున్నారు. ఇప్పుడు మేము వచ్చినప్పుడు అయితే ఎవరు లేరు, అందరు లంచ్ చేసేసి ఈవినింగ్ టైం అయితే వస్తారంట. మేమైతే స్టార్టింగ్ వచ్చేసాం. ఇక్కడ ఓపెన్ చేశారో లేదో తెలియదు, 11 కంతా వచ్చేసాం మేము. ఇక్కడ పెద్ద బుద్ధుడి విగ్రహం అయితే ఉందండి. లాస్ట్
ఫోటోలు తీసుకోవచ్చండి.
పెద్ద పిరమిడ్ ఇదేనా అసలు? పిరమిడ్ ఇదే అండి, మొన్న లాస్ట్ టైం వచ్చింది.
ఇదే, మెయిన్ పిరమిడ్ ఇది. Mega pyramid.
చూడండి, అప్పుడే మర్చిపోయాను నేను. ఇదే mega pyramid, international pyramid valley. ఒకసారి చూసేయండి నీట్ గా. లోపలికైతే మొబైల్ అలో చేయరండి. ఇటుపక్క అయితే చెప్పులు పెట్టుకునేది. ఇక్కడ చెప్పులు ఇచ్చేస్తే లోపల వాళ్ళు బ్యాగ్ లో ఇస్తారు, లోపల పెట్టేసుకొని.
చూస్తే ఏరియా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. మీరు చూసుకుని ప్రశాంతంగా కూర్చొని కాసేపు మీరే బయటైనా మెడిటేషన్ చేసుకోవచ్చు. కాకపోతే పిరమిడ్ లో చేసుకుంటే ఏమైందంటే మీకు కాస్మిక్ ఎనర్జీ ఎక్కువ అబ్జర్వ్ చేయిద్ది.
ఇక్కడ కూడా మెడిటేషన్ చేసుకున్నా. అది
అందువల్ల లోపల పిరమిడ్ లో చేసుకోవాలండి.
పిరమిడ్ లో చేసుకుంటే ఏంటంటే సో మంచి వైబ్రేషన్ అయితే వస్తుంది మనకు, మంచి పవర్ అయితే వస్తుంది. patriji గారు వచ్చి ఇక్కడ మొత్తము విశ్వవ్యాప్తంగా నాన్ వెజ్ తినకుండా చేయాలని ఆయన కాన్సెప్ట్ అయితే అదండి patriji గారిది. అయితే నాన్ వెజ్ తిన్నా కూడా దేవుడికి నైవేద్యం పెట్టి తింటామండి. గ్రామ దేవతలకి మాక్సిమం నాన్ వెజ్ అయితే పెట్టి తింటారు కదా మాక్సిమం ఊర్లలో. సో అలా గిల్టీగానే తింటాము, మరి ఏం చేస్తాం, నోటి ఏమంటారు, నోటి రుచి కోసం అయితే స్మెల్ చూసి ఇది టెంప్ట్ అవుతుంటాం. సో ఇక్కడికి వస్తే patriji గారు అయితే అది దానికోసం చాలా కృషి చేశారు. పాట
పిరమిడ్లోకి మొబైల్ అలౌ చేయరండి. సో పిరమిడ్ నుంచి బయటకు వచ్చాక అలా ఉంటుంది. మధ్యలో బుద్ధుడి విగ్రహం పడుకో ఉన్నట్టు, అటు సైడ్ షాపు, ఇటు సైడ్ లైబ్రరీ ఉంటుంది.
బాగుంది కదండి, పెద్ద బుద్ధ విగ్రహము పనుకొని ఉన్నట్టుంది, ఇలా ఉంది చూడండి. ఇది షాపింగ్ ఏరియా లాగా ఉంటదండి. లోపల కూడా ఎలా చేయరు, బయట నుంచి అయితే చూపిస్తాను, ఒక రౌండ్ చూసేయండి. బాగుంటాయి షాపింగ్స్ అంటే పిరమిడ్, చిన్న చిన్న పిరమిడ్ బొమ్మలు లాంటివి అలాంటివి అయితే ఉన్నాయి. సెంట్లు, పర్ఫ్యూమ్స్, తర్వాత ఆర్గానిక్ సాంబ్రాణి స్టిక్స్, ఏదో అంత చెక్కవి వుడ్తో చేసినట్టువే, షో పీసెస్, ప్లాంట్స్ అన్నీ ఉన్నాయి. ఎలా చేయలేదని బయట నుంచి చూపిస్తున్నాను చూడండి. ఇటు సైడ్ వెళ్తే సెంట్రల్ లైబ్రరీ ఉందండి. ఇటు సైడ్ పెద్ద బుద్ధుడి విగ్రహం ఉంది కదా, బుద్ధుడి విగ్రహం వచ్చి రన్ చేసుకుంటే ఇది ఇంకా మంచి సువాసన అయితే వస్తుందండి. ఇది బయటకు వస్తే, షాపింగ్ నుంచి బయటకు వస్తే ఇలా ఉందండి బయటంతా. ఇక్కడైతే హెడ్సెట్ కొనడానికి అయితే మా ఆయన చూస్తున్నాడండి. నాదైతే విరిగిపోయింది మాట్లాడి మాట్లాడి. రీసెంట్ గానే కొన్నాం హెడ్సెట్, అదైతే బ్రేక్ అయిపోయింది. మా అమ్మతో ఎప్పుడు హెడ్సెట్ పెట్టుకుని మాట్లాడుతుంటాను. సో పడుకొని తెలియకుండా పడుకున్నాను సైడ్కి, కొంచెం బ్రేక్ అయిపోయింది.
బాగుంది అనుకుంటున్నా.
మొన్నే కొన్నాం, నేను వద్దంటున్నా, మా ఆయన అయితే చూస్తున్నాడు. ఇది హెడ్సెట్ అయితే ధమాకా సేల్ అంటే ధమాకా సేల్ 70% ఆఫ్ ఉందని చూస్తున్నామండి.
నోట్స్ కూడా వర్కౌట్ అవుతుంది బాగా.
ఇప్పుడైతే మేము గోశాలకు వెళ్తున్నామండి. ఈ రూట్ అయితే గోశాల రూట్. గోశాల అండ్ ఏదో కాలేజ్ ఉందంట ఇక్కడ, మెడిటేషన్ కాలేజ్ టైప్ లో చూపిస్తానండి. అందరైతే ఇలా వెళ్తున్నారండి, గోశాలకు వెళ్ళాలి. ఎక్కడో అడవిలో గుట్టల్లో నడుచుకున్న ఫీలింగ్ అయితే కలుగుతుంది నాకు. ఇక్కడ patriji గారి వైఫ్ ఉన్నారు కదా మేడం, ఆ ప్రస్తుతం ఆ మేడం అయితే ఇక్కడే ఉన్నారంటండి.
వాళ్ళ పాప
ఎక్కడో ఇల్లు, ఇక్కడ ఇల్లులో ఉన్నారంట.
వాళ్ళ పాప
అక్కడైతే చెప్పారు షాప్ లో. సో ఇటు వెళ్తున్నామండి. మేడం అయితే మీకు తెలిసిందే కదా, అందరూ తెలుసుంటది. పిరమిడ్ ఫాలోవర్స్ కి అయితే తెలిసి ఉంటది మేడం మాస్టర్ ట్రావెల్ చేస్తారని. నాకైతే కొత్తగా ఉందండి అది. అంటే పేరు సూక్ష్మ శరీరయానం అంటారు కదా, అంటే బాడీ మనం పడుకొని నేచురల్ బాడీ బయటకు వచ్చి మొత్తం అంతా సంచరిస్తుంటది కదా. అది ఎంత సిద్ధత్వం పొందితే అలాంటివి సాధ్యపడతాయి చూడండి. ఎంత సిద్ధురాలైతే అలాంటివి పాసిబుల్ అవుతాయి. మేడం గారిని కలవాలని అనుకుంటున్నాను, మరి వాళ్ళు ఎక్కడ ఉంటారు, మరి ఎలా చేస్తారో లేదు తెలియదు. అక్కడైతే చెప్పారు ఉంటారు, అడగండి ఎలా చేస్తారని. సో ట్రై చేస్తామండి మేడం గారిని కలవడానికి.
అలా
మేడం ఉండే ఇల్లు అయితే ఇదే అంటండి. లోపలికి వెళ్తున్నాము, మేడంతో మాట్లాడాలని ఉంది నాకైతే, చాలా ఎక్సైట్మెంట్ ఉంది. వెళ్తాము. ఒక సెక్యూరిటీ కూడా ఉన్నారు.
మాతాజీ here
ఈ రూట్ వెళ్తే గోశాల కూడా వస్తుంది, స్ట్రైట్ వెళ్తే గోశాల, ఇదైతే మేడం ఉంటారంట.
ఇధర్ ఇధరే
చూద్దాం ఉండండి మాట్లాడతారా లేదా.
పత్రికను కలుద్దాం అని వచ్చాం కానీ ఈ టైంలో వాళ్ళు రెస్టింగ్ పీరియడ్.
మేడం అయితే ఇక్కడ కలవడానికి కుదరదన్నారండి సెక్యూరిటీ వాళ్ళు. టైమింగ్స్ మార్నింగ్ అండ్ ఈవినింగ్ అంట కలిసే టైమింగ్స్, ఇప్పుడైతే కుదరదన్నారు. సో వాళ్ళు చెప్పింది వినాలి కదా, మేమైతే ఏం బలవంత పెట్టలేదు, మేమైతే స్ట్రైట్ గా వెళ్ళిపోతున్నాము. గోశాల ఉందంటే స్ట్రైట్ గా ఇక్కడైతే ఉంటారంట. అప్పుడప్పుడు ఏమైనా ఫంక్షన్స్ అలాంటి జరిగినప్పుడు కట్టాలకైతే వెళ్తారంట, మాక్సిమం ఇక్కడైతే ఉంటారంట. సో మాకు ప్లస్ పాయింట్ అంటే అదే, మాకైతే దగ్గరే అండి. జస్ట్ మొత్తం వీళ్ళు ఓన్ గా కూరగాయలు అయితే పెంచుకునే ప్లేస్ అండి ఇది.
Like have you heard Saibaba slept for
ఆమె
eucalyptus?
గోశాల సేవ సెల్ఫ్లెస్ సర్వీస్ ప్లేస్ హ్యూజ్. మరి గోశాలలో మనము గోవులకి ఏమైనా ఆహారం తినిపించే పద్ధతి ఉందా లేదో తెలియదు నాకైతే. ఎంటర్ అవుతానే ఇక్కడైతే చిన్న షెడ్ ఉంది, ఇక్కడ ఇలా ఉంది. వా అక్కడ ఉంది చూడండి షెడ్, అదే మెయిన్ షెడ్ చూడండి. ఇక్కడైతే వాటర్ ఉందండి, ఆవులు తాగడానికో ఏమో మరి. ఇది గోశాల లోపలికి, ఇది గడ్డి చూడండి. అబ్బా లోపలికి ఎంటర్ అవుతానే ఒక సుగంధం, ఆవుల స్మెల్ వస్తుందండి.
Number 1
చాలా పెద్ద ఆవులండి
Gir Gir
ఆవులు ఇవి. ఆవులా చూడండి ఎంత బాగుందో చూడండి, పెద్ద పెద్ద ఆవులు,
7 liters.
నాటావులు అండి. చూసారా, నాటావులకి జెర్సీ ఆవులకి డిఫరెన్స్ ఏంటంటే ఇక్కడ మోపురం ఉంటది కదా ఉబ్బులాగా, అది ఉంటే నాటావు అన్నట్టు.
నాటావులు అన్నీ
ప్లెయిన్ గా స్ట్రైట్ గా ఉంటే అది జెర్సీ ఆవు అన్నట్టు.
చోటా వాళ్ళ
ఇది చూడండి పిలుస్తుంది నా వీడియో చూసి. హాయ్, ఏం చేస్తున్నావండి చూడండి,
కడ్లింగ్ చేస్తున్నా.
భలే భలే ఉందండి. ఏమంటారు గిర్ర అంట అండి, వీటి జాతి పేరు అయితే గిర్ర అంట.
గిర్ర అనమాట వాటి జాతి పేరు.
ఇక్కడ మేత అయితే మా ఆయన వేస్తున్నారు. గోవు అయితే లేచింది, ఎంత పెద్దగుందో చూడండి, ఎంత హైట్ ఉందో చూడండి. మా అంటే ఏదన్నా చూడు ఏం ఆడుతున్నాడు మా.
చూడు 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 ఆడుకుంటున్నా.
ఇక్కడైతే మేమైతే డొనేషన్ అయితే ఇస్తున్నామని, ఎంతో కొంత ఇస్తున్నామని కాదు కానీ హ్యాపీగా ఇస్తున్నాం రూపంలో. రోజు వచ్చి వాటికి మేతలు వేయడం అవి చేయలేం కదండి, ఎంతో కొంత మనకు తోచింది. ఏమైనా గ్రహ దోషాలు ఉన్నా గోసేవ చేసుకుంటే పోతాయి అంటే నాకు రీసెంట్ గా తెలిసింది. ఆక్సిజన్ రిలీజ్ చేస్తే, అలాగే ఆక్సిజన్ రిలీజ్ చేసే యానిమల్ ఏదైనా ఉందంటే ఏకైక యానిమల్ కౌ, ఓన్లీ కౌ, నాటు ఆవు. జెర్సీ ఆవు గురించి నాకైతే తెలియదు అది.
దయానంద సాగర్ యూనివర్సిటీ.
అందుకని అందరూ గోవులని సంరక్షించండి. ఆహారంగా క్యాబేజ్ కాడలేమో వేసినట్టున్నారండి.
Thank you.
Okay, ఇక్కడ చూడండి, మేము వచ్చేస్తుంటే దూడలు పరిగెత్తుకుంటూ వస్తున్నాయి. మా ఆయన వెనక చూడండి, వస్తారు వస్తారు అంటున్నారు.
రేయ్, వద్దురా.
వచ్చేస్తున్నారు చూడండి, మా ఆయన దగ్గరికి వస్తున్నాయి చూడండి. నా దగ్గర కూడా రావటం లేదు.
Coming to me.
ఇక్కడైతే మెనూ చూస్తున్నారండి, సెల్ఫ్ సర్వీస్. గోబీ నాకు పన్నీరు గోబీ అంటే భలే ఇష్టం అండి.
మంచూరియా.
కానీ పన్నీర్ లిటిల్ బిట్ ఫ్యాట్ ఉంటది కాబట్టి నేను అవాయిడ్ చేస్తుంటాను.
Rice item.
కానీ చూసేయండి, మేమేమి ఆర్డర్ పెట్టామో చూసేయండి. ఇది కార్న్ చీజ్ శాండ్విచెస్ ఒక 3 చెప్పామండి, నాకు, నీతుకి అండ్ సురేష్ సార్కి. మా ఆయన ఆర్డర్ చెప్పింది ఇది జీరా రైస్ అండ్ గోబీ మంచూరియా. చూడండి, ఇక్కడైతే ఐస్ క్రీమ్స్ అంటే నేనైతే లస్సీ చెప్పానండి. లస్సీ తాత నేను ఐస్ క్రీమ్ అయితే తినను. సార్ ఏదో బ్లాక్ కరెంట్ చెప్పారు, ఐస్ క్రీమ్ బ్లాక్ కరెంట్ అంట. మరి ఏదో వైలెట్ కలర్ లో ఉంది, అదే అర్థం కాలేదు నాకు. బ్లాక్ అని చెప్పి వైలెట్ లో ఇచ్చారు. మేడం వచ్చి నీతు మోని వచ్చి ఏదో నేమ్ చాక్లెట్ ఐస్ క్రీమ్ అంటది. ఓకే, అదైతే కొంచెం చాక్లెట్ కలర్ లోనే ఉంది. మా ఆయన అయితే చాక్లెట్ బ్లాక్ కరెంట్ రెండు మిక్స్ చేసుకొని తింటున్నాడు. నాకైతే మ్యాంగో లస్సీ. నేను అయితే తాగేసామండి, ఇంక ఇంటికి వెళ్ళిపోతాం మేము. అంటే ఈ రోజు ఇలా ఎంజాయ్ చేసాం.
బయట కూర్చోబెట్టి టీ తాపిస్తున్నాం.
ఇక్కడ టీకి అయితే ఆగామండి. ఇక్కడ యూనివర్సిటీ ఆపోజిట్ గానే ఒక రూట్ ఉంది, అక్కడ టీకి అయితే ఆగాము. చిన్నదే కానీ టీ అయితే బాగుంటదంట మా హస్బెండ్ చెప్పారు.
Okay, tea time.
ఇలా సెకండ్ టైం పిరమిడ్ వ్యాలీకి వెళ్ళామండి మా కొలీగ్స్తో.